నీ జీవితాన్ని సరి చేసుకోకుండా పైకి చక్కగా కనబడుతూ, పైకి చక్కగా జీవిస్తూ, బా అందరూ నన్ను మెచ్చుకుంటున్నారు, అందరి దృష్టిలో నేను మంచివాణ్ణి మంచిదాన్ని అని భ్రమపడుతూ ఉంటే అది నీకు ప్రమాదం. ఎంత ప్రమాదం అంటే యేసు ప్రభువులు వారు ఇదే శాస్త్రులను పరిసయ్యుల గురించి మాట్లాడుతున్నారు. వారు గుడ్డివారై ఉండి గుడ్డివారికి త్రోవ చూపేటువంటి వారు. కాబట్టి ఇద్దరికీ కనిపించదు. ఇద్దరు ఎక్కడ వెళ్ళి పడతారు? గుంతలో పడతారు. గుంతలో పడిపోయిన తర్వాత అయ్యో ఎందుకు ఇది జరిగింది, ఎందుకు దేవుడు దీన్ని అనుమతించాడు, దేవుడు ఇలా చేస్తాడా అని ప్రశ్నించడంలో అర్థమేమీ లేదు. నువ్వు గుంతలో పడ్డావంటే కారణం ఏంటంటే నీవు గ్రుడ్డి పరిసయ్యునిగా ఉన్నావు. పైన క్లీన్ చేసుకున్నావు, పైన మేకప్ వేసుకున్నావు, పైకి షో ఆఫ్ ఇచ్చావు, నీ లోపల శుద్ధి చేయబడలేదు. నీ లోపల దేవుడు అసహించుకునేటువంటి చాలా పాపాలు ఉన్నాయి. నీ వస్త్రపు చెంగును పెద్దదిగా చేసుకొని మనుషులు నీ వైపుకు ఆకర్షించుకున్నావు కాబట్టే నీవు గుంటలో పడ్డావంటే మనుషులు నమ్మడం లేదు. నీవు గుడ్డి పరిసయ్యుడవు అన్నటువంటి విషయాన్ని మనుషులు జీర్ణించుకోలేకపోతున్నారు. నీ హృదయ అంతరంగము శుద్ధి చేయబడలేదు, కేవలం పైనే శుద్ధి చేసుకున్నావంటే చాలామంది క్రైస్తవులకు అది అర్థం కావడం లేదు. ఎందుకంటే వీరి పరిస్థితి కూడా అదే, వీరు గ్రుడ్డివారే, గుంటలో పడినవాడు గ్రుడ్డివాడే. కాబట్టి ఇద్దరికి అర్థం కావడం లేదు. మీ మనోనేత్రాలు వెలిగించబడితే అర్థమవుతుంది.